ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈ నీలాద్రి దేవాలయంలో రోజువారీ ఏ ఏ పూజా కార్యక్రమాలు చేస్తున్నారో ఇప్పుడు మనం పూజారి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజారి గారు, ఇప్పుడు ఈ కార్తీక మాసంలో భక్తుల సౌకర్యార్థం ప్రతిరోజు రోజువారీ ఈ కార్యక్రమాలు ఏమేమి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారి కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక మాస విశేష అర్చనలు, అభిషేకాలు ఇత్యాది కార్యక్రమాలు మన నీలాద్రి స్వామివారి దగ్గర నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కార్తీక మాసం అంటే హరిహరులకు ప్రీతి, విష్ణుమూర్తికి ఈశ్వరుడికి కార్తీక దామోదరుని యొక్క దివ్య అనుగ్రహాలు ఉండాలంటే ప్రతి నెలలో మనం ఏం చేసినా చేయకపోయినా కానీ ఈ కార్తీక మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో ఎవరైతే ప్రాతకాలాన్ని లేచి తలార స్నానమాచరించి ఆ యొక్క పరమేశ్వరుని ప్రాతకాలంలో ప్రదోషకాలంలో ఎవరైతే దర్శనం చేసుకుంటారో మన జన్మలో ఏదన్నా తెలిసి తెలియనటువంటి పాతకాలు ఏదైనా ఉన్నా కానీ కూడా అవన్నీ కూడా పాతకాలన్నీ కూడా పటాపంచలైపోతాయని చెప్పి శాస్త్రవచనం. అయితే ఈ యొక్క నీలాద్రీశ్వర స్వామి వారి కార్తీక మాసంలో విశేషంగా పురస్కరించుకొని ఈ రోజున స్వామివారి కార్తీక మాసం ప్రారంభం, గణపతి పూజ, పుణ్యాహ వాచన, మహాన్యాసపూర్వక రుద్రవారాభిషేకంతో ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఈ రోజు నుంచి ప్రారంభించి ఈ నెలలో విశేషంగా ప్రతిరోజు కూడా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, స్వామివారికి ప్రతి సోమవారం కూడా విశేషంగా అభిషేకాలు, అర్చనలు, ఏకాదశి నాడు అన్నాభిషేకం, అదేవిధంగా స్వామివారికి లక్ష రుద్రాక్షాభిషేకం, స్వామివారికి భస్మాభిషేకం, లక్ష బిల్వార్చన, జ్యోతిర్లింగార్చన, అనేక విశేష కార్యక్రమాలు మన ఈ యొక్క కార్యక్రమాలు కార్తీక మాసంలో పురస్కరించుకున్నాం. స్వామివారి మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి శాంతి కళ్యాణం, ఆ యొక్క నీలాద్రీశ్వర స్వామివారి బాలా త్రిపుర సుందరి సమేత నీలాద్రీశ్వర స్వామివారి శాంతి కళ్యాణం నిర్వహించుకున్నాం. ఇంతటి మహత్తర కార్యక్రమాలు భక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనే విధంగా ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా ఆ యొక్క అవకాశాన్ని అందరికీ కల్పించారు. అంటే ప్రత్యక్షంగా అంటే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మనకి ఈవో గారు చెప్పిన విధంగా ఇందాక ఎవరైనా రాలేని భక్తులు అయ్యో నేను రాలేకపోతున్నానే, నా తరపున కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరగాలి అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు వారి యొక్క గోత్రనామార్చనతో ప్రతిరోజు కూడా విశేషంగా స్వామివారి ఏ కార్యక్రమం చేసినా కానీ ముందుగా ప్రాతకాలంలో స్వామివారికి చేసేటువంటి ప్రప్రథ అభిషేకం ఇప్పుడు వారి యొక్క గోత్రనామాలు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యక్రమంలో భక్తులకి చిన్న పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి కూడా సామాన్యులకి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క ఈవో గారు, చైర్మన్ గారు ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క అవకాశాన్ని కల్పించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం భవనపాలెం గ్రామ సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్ లో కొలువైనటువంటి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారికి ఈ కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు చేయడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నటువంటిది. అయితే ఈ కార్తీక మాసంలో ఇక్కడ చేస్తున్నటువంటి అభిషేకాలు కానీ పూజలు కానీ మనకి ఇప్పుడు ఇక్కడ పూజారి గారు మనకి వివరించడం జరిగింది. J Srinivas, T V six reporter, Khammam నుండి.